Hello everyone, welcome back to my channel Shanthi A to Z. నేను ఈరోజు పాలికా బజార్కి వచ్చానండి. ఈ పాలికా బజార్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అల్పా హోటల్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇది ఒక సెల్లార్లో ఉంటుంది. ఈ సెల్లార్లో అండి 150, 180 వరకు షాప్స్ ఉన్నాయన్నమాట. అన్ని లేడీస్కి సంబంధించిన షాప్స్ అండి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట. మిడిల్ క్లాస్కి మంచి షాపింగ్ సెంటర్ అండి ఇది. చాలా అంటే చాలా నచ్చుతుంది అనమాట. అంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, ఇంకా ఆఫీస్కి వెళ్ళే గర్ల్స్కి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఎక్కువ సార్లు వేసుకోకపోయినా కూడా మనము ఒక 2-3 సార్లకి మంచిగా రెడీ అయ్యి వెళ్ళాలనుకుంటాం కదా, అలాంటి టైంలో ఇక్కడికి వచ్చామంటే డ్రెస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి దొరికిపోతాయండి. అంటే మనకు మ్యాచింగ్ కావాలనుకుంటే ప్రతి ఒక్కటి దొరికిపోతుంది. ఒక 1000 రూపీస్ పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం టాప్ టు బాటమ్ మనం కొనేసుకోవచ్చు. ఒక ఫంక్షన్కైనా వేసుకోవచ్చు. మిడిల్ క్లాస్కి ఎందుకు మంచిది అంటే మరి మనం ఎక్కువగా ఎఫోర్డ్ చేయలేం కదా, అందుకోసం అనేసి నేను మిడిల్ క్లాస్కి అయితే బెస్ట్ అని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఫుట్వేర్ కూడా చాలా బాగున్నాయి. 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఫుట్వేర్లు ఎన్నో రకాలండి, ఎన్నో రకాలు ఉన్నాయి. అలాగే ఎన్నో షాప్స్ కూడా ఉన్నాయి ఫుట్వేర్వి. ప్రతి ఒక్కొక్క షాప్లో ఈ షాప్లో ఉన్న డిజైన్ ఆ షాప్లో ఉండట్లేదు. చాలా బాగున్నాయి చూడండి. ఈ 150 అంట, ఎంత బాగున్నాయి కదా అసలుకి. చాలా మంచిగా అంటే మనం వేసుకోవచ్చు. అలా వేసుకొని నీట్గా మళ్ళీ తీసుకొచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, వాడుకోవచ్చు మనం 6 మంత్స్ అయినా కూడా. మన రఫ్ అండ్ టఫ్ అంటే కొంచెం కష్టం అనమాట. చూడండి, ఇక్కడ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, అలాగే టాప్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, వెల్వెట్ డ్రెస్ సూపర్గా ఉంది. అలాగే జీన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కాటన్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్కి కూడా మంచిగా ఉందండి. అలాగే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా మంచి టాప్స్ కూడా ఉన్నాయి. డైలీ వేర్కి ఎలా వేసుకుంటాం కాటన్వి, అలా చాలా బాగున్నాయి. 150 నుంచి టీ షర్ట్స్ ఇక్కడ 250, చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి, ఇక్కడ అన్ని జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయి. అలాగే చూడండి, ఇక్కడైతే 150 షర్ట్స్ అంటే కొంచెం చిన్నగానే ఉంటాయి, కాకపోతే బాగున్నాయి. కొంచెం మంది పిల్లలకు సూట్ అవుతాయి కాబట్టి వేసుకోవచ్చు. అలాగే చూడండి, జీన్స్ పైకి వేసుకునే షర్ట్స్ కూడా ఉన్నాయి, టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఫ్రాక్ మోడల్లో కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, 150 సేల్ అని పెట్టారు. ఇందులో మనము కొంచెం వెతికి చూసుకోవాలన్నమాట. అంటే మనము గబగబున తీసేసుకోకుండా 150 100 కదా అనేసి మనం కొంచెం వెతుక్కుంటూ తీసుకున్నామండి ఓపికతో, మనకు కూడా కొంచెం మంచిది దొరుకుతుంది అనమాట. వేసుకోవచ్చు మనం కూడా ఒక 10 టైమ్స్ అయినా వేసుకోవచ్చు, అలా ఉంటాయి. అలాగే యాక్సెసరీస్ చూడండి, లేడీస్వి ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ అంటే ఫుల్ కంపెనీవి కాకుండా నార్మల్వి కూడా దొరుకుతాయి. Rubber bands, clips, banana clips, clutch clips. ఇందులో బ్యాంగిల్స్ చూడండి, బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి వెరైటీలు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే కొంచెం మంచి బ్యాంగిల్స్ కావాలనుకుంటాం కదా, చూడండి బాగున్నాయి ఇక్కడ. వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ 150 అంట. ఈ బ్యాంగిల్స్ మొత్తం ఈ కింద రోలో ఉన్నాయి. అలాగే సెట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
సెట్లో కూడా మంచిగా ఉన్నాయండి. డైలీ వేర్ లాగా ఉన్నాయి, మళ్ళీ పార్టీ వేర్ లాగా కూడా ఉన్నాయి అన్నమాట. 150 నుంచి కూడా ఇందులో కూడా స్టార్ట్ అయ్యి ఉన్నాయి సెట్స్, చాలా బాగున్నాయి. నాకు ఈ సెకండ్ రోలో కమ్మలు, జుమ్కీలు చాలా ఉన్నాయి అన్నమాట. ఇది వీళ్ళ దగ్గర వెరైటీలు. అలాగే పెద్ద పెద్ద సెట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూడండి, మెటల్లో కూడా కమ్మలు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి 50 రూపీస్ నుంచి 30 రూపీస్, 40 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ అన్ని 60 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. వెల్వెట్ బ్యాంగిల్స్ ఇవి. చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా సైజెస్లో కూడా దొరికిపోతుంది మనకి. అదే చెప్తున్నాను కదండి నేను, ఒక్కరు డ్రెస్ తీసుకున్నామంటే మనకు టాప్ టు బాటమ్ మొత్తము మ్యాచింగ్ దొరికిపోతాయి ఇక్కడ. మనం ఒక పార్టీకి వెళ్ళాలంటే ఎన్ని కావాలనుకుంటామో అవన్నీ దొరికిపోతాయి ఒక 1000 రూపీస్ పెట్టుకున్నామంటే. ఈ వైలెట్ కలర్ డ్రెస్ మాత్రం భలే ఉందండి, చాలా బాగుంది. దీంట్లో లోపల లేయర్ ఒక 4-5 లేయర్స్ ఉన్నాయన్నమాట. నెట్ క్లాత్తో కుట్టిన డ్రెస్ అది. ఈ బ్లూ ఈ మోడల్లో అయితే ఫుల్ కలర్స్ కూడా చాలా దొరుకుతాయంట. అలాగే ఇవి టాప్స్ చూడండి, 250 ఓన్లీ. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటాయి. రయన్ క్లాత్లో ఉంది, క్లాత్ బాగుంది, సాఫ్ట్గా ఉంది. అలాగే క్రాప్ టాప్స్ ఇంకా ప్లాజోస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ ప్లాజోస్లో కూడా అండి ఒక్కొక్క దాంట్లోనూ 10-10 వెరైటీలు ఉన్నాయి, 10-10 కలర్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఒక్కొక్క వెరైటీలో 10 వెరైటీలు ఉన్నాయంటే 10 వెరైటీలను 10 కలర్స్లో దొరుకుతున్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ అన్ని చూడండి, క్రాప్ టాప్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, సమ్మర్కి వేసుకోవడానికి చాలా బాగున్నాయి. ఓన్లీ 2 సెట్ దొరుకుతుంది, 3 సెట్ కూడా దొరుకుతుంది. ఇక్కడ మనం పాలికా బజార్కి వచ్చామంటే మాత్రం ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. అంతేకాకుండా హాఫ్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి వేసుకుని ఇప్పుడు మనం ఒకసారి తీసుకున్నామంటే మళ్ళీ 1-2 సార్లు తప్పించి ఎక్కువగా వేసుకోవట్లేదు కదా. అలా అనేసి మనం తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ ఇంకా రిచ్ లుక్ ఎక్కడ వస్తుందా అని వెతికి తీసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి ఒక్కసారి ట్రై చేయండి. కాటన్ డ్రెస్ నుంచి ప్రతి ఒక్క క్లాత్ వరకు ఇక్కడ దొరికిపోతుంది. ఇక్కడ చూడండి టాప్స్, డైలీ వేర్ టాప్స్ అయితే చాలా బాగున్నాయి. 250, 300 నుంచి స్టార్ట్ ఉన్నాయి ఈ టాప్స్, చాలా బాగున్నాయి. ఈ షాప్లో మాత్రం చాలా బాగున్నాయి షాప్స్. ఇది ఎగ్జాక్ట్గా పాలికా బజార్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దగ్గరలో ఈ షాప్ ఉందండి. ఇలా నేను అటువైపు నుంచి దిగి ఇటువైపుకి వచ్చేసానండి. ఇంకా పైకి బయటికి వచ్చేసాను. అసలు లోపల ఉన్నంతసేపు ఏది తీసుకోవాలా కూడా అర్థం కాలేదు, అలా ఉందన్నమాట. ఏది చూసినా కూడా తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. షాపింగ్ అంటే మన అందరికీ ఎంత ఇష్టమో కదా, అందుకని అండి ఈ షాపింగ్ మాత్రం వెళ్ళామంటే అస్సలు తొందరగా రాలేము, కొంచెం టైం తీసుకొని వెళ్ళాలి. అలాగే మళ్ళీ మోండా మార్కెట్కి వెళ్ళే పని ఉందనేసి వెళ్తున్నాను. పాలికా బజార్ ఈ నేను ఎటువైపు నుంచి దిగానో అటువైపే ఉన్నాయండి ఈ ఫ్లవర్ వాజెస్ అన్నీ. చాలా బాగున్నాయి కదా, అంత వెరైటీ వెరైటీ ఫ్లవర్స్, నిజంగా రియల్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి.
ఇంకా మనము ఇప్పుడు గడపకి గుమ్మానికి వేసుకుంటున్న హ్యాంగింగ్స్ ఫ్లవర్స్ ఉంటున్నాయి కదా, అవి కూడా ఉన్నాయి. మళ్ళీ ఇంకా సన్ ఫ్లవర్స్ అయితే రియల్ సన్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి చూడండి. వీళ్ళ దగ్గర ప్రతిదీ ఒకటి దొరుకుతుంది. అంటే అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్ వాజెస్, ఇంకా ఇంటీరియర్ డెకరేషన్కి మనం ఏమేమి ఫ్లవర్స్ యూజ్ చేస్తామో అవన్నీ ఇవి చూస్తే ఏది చూసినా తీసుకోవాలనిపిస్తుందండి. అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. రియల్ ఫ్లవర్స్లో కూడా ఇన్ని కలర్స్ ఉంటాయో తెలియదు కానీ ఇవి ప్లాస్టిక్లో మాత్రం భలే ఉన్నాయండి ఫ్లవర్స్. చూస్తూ ఉంటే మాత్రము అబ్బా తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ప్లేస్ మాత్రం ఉండాలి ఇంట్లో, కానీ ఇవన్నీ కొనేసుకోవాలనిపిస్తుందండి. ఎంత బాగున్నాయి. ఇక్కడ 60 రూపీస్ 70 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఫ్లవర్ వాజెస్. ఇంకా ఫ్లవర్స్ ఏవైనా కూడా మనం కొంచెం బార్గెనింగ్ చేసుకున్నామంటే మాత్రం కొంచెం తగ్గించి ఇస్తారు. వాళ్ళు చెప్పిన దానికి మనం సగానికి అడిగామనుకోండి కొంచెం పెంచి అటు ఇటుగా ఇస్తారనమాట. బార్గెనింగ్ మాత్రం చేయడం మాత్రం కంపల్సరీ అండి వీళ్ళ దగ్గర. చూడండి, అవి తీసేసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ చూడండి డ్రెస్ సెట్లు ఉన్నాయి. 450 నుంచి 350 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇంకా అలాగే పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి కూడా. మనం అక్కడ చూసిన వెరైటీల కంటే ఇవి కూడా ఇంకో వెరైటీగా ఉన్నాయి. శారీస్ కూడా ఉంటాయి ఇక్కడ. శారీస్ 300 250 నుంచి కూడా ఉంటాయి. ఇందులో చూడండి అన్ని శారీస్ 300 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇవన్నీ ఈ డ్రెస్సులు అండి. 3 పీసెస్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా డైలీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి. నైట్ సూట్ చూడండి 350 మాత్రమే ఉన్నది ఇక్కడ. మనమైతే బయట తీసుకున్నామంటే ఎక్కువ ఎక్కువ పెట్టి తీసుకుంటాం కదా. మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచిగా షాపింగ్ చేసుకోవాలంటే మాత్రం ఇది చాలా పనికి వస్తుందండి. జనరల్ బజార్ కానివ్వండి, మోండా మార్కెట్ గల్లీ, ఇంకా పాలికా బజార్ చాలా బాగుంటుంది. ఇక్కడ బ్యాగ్స్ కూడా ఉన్నాయి చూడండి. మనం మార్కెట్కి వెళ్ళామంటే బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోయామా లేదా ఇంకా ఎక్కువ ఏదైనా అవసరం ఉందనుకోండి, అలా బ్యాగులు అక్కడే దొరికిపోతాయి మనకి. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కూడా చాలా వెరైటీలు, పిల్లలకు మాత్రం భలే ఉంటాయండి. ఎక్కడికి వెళ్ళినా కూడా 150 నుంచి మొదలయ్యాయి వీళ్ళ దగ్గర, భలే ఉన్నాయి చూడండి.
ఈ షాప్స్ అన్ని మోండా మార్కెట్
దగ్గరే ఉన్నాయండి. ఇవి చూడండి డైలీ వేర్ శారీస్ ఎన్ని వెరైటీలు ఉన్నాయో అసలు చెప్పలేం. కలెక్షన్ మాత్రం సూపర్గా ఉంది. శారీస్ కూడా అసలు ఒక్కదానికి ఒక సంబంధం లేకుండా భలే ఉన్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా వెరైటీలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ మామిడి పళ్ళ సీజన్ కదా, ఇంకా నేను మామిడి పళ్ళు తీసుకుందామని వెళ్ళానండి. మామిడి పళ్ళల్లో కూడా ఎన్ని రకాల మామిడి పళ్ళు ఉంటాయో అన్ని రకాల మామిడి పళ్ళు ఇక్కడ ఉన్నాయండి. ఒక్కొక్క స్టార్టింగ్ అయితే మామిడి పళ్ళు రకాలు చాలా ఉంటాయి కదా, అందులో స్టార్టింగ్ రకం అయితే 70 రూపీస్ 80 రూపీస్ చెప్తున్నారు. అక్కడ నుంచి మనం కొంచెం బేరం ఆడితే ఇక తగ్గిస్తున్నారు.
ఫ్రూట్స్ ఇంకేమైనా తీసుకుందామని చూస్తున్నాను. యాపిల్ ఉంది, ప్రమ్గెనెట్ ఉంది, dragon fruit, black grapes, grapes, ఇంకా మామిడి పళ్ళు కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఎన్ని ఉన్నాయో అసలుకి. ఇంకా మస్క్ మిలన్, వాటర్ మిలన్లు కూడా చాలా ఉన్నాయి అక్కడ. అన్ని పెట్టారనమాట. అసలు ఏం తీసుకోవాలో అర్థం కూడా అవ్వట్లేదు. పప్పాయ ఉంది, పైనాపిల్ ఉంది. ఇన్ని ఫ్రూట్స్ మధ్యలోకి వెళ్తే ఏ ఫ్రూట్స్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ ఫ్రూట్స్ పేరు ఏదో చెప్పారండి, నేను మర్చిపోయాను. దీన్ని తినమని కూడా ఇచ్చారు ఒకటి, నోట్లో పెట్టుకున్నాను, బాగా ఒగరొగరుగా ఉంది. తర్వాత పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా ఇప్పుడు సమ్మర్లో ఫుల్గా, ఈ పచ్చడి మామిడికాయలు మాత్రము ఎన్ని ఉన్నాయో ఇందులో కూడా బొచ్చెడు రకాలు ఉన్నాయంట. తర్వాత జామకాయలు చూడండి, గోవా ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి అసలుకి. పైనాపిల్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. గ్రీన్ యాపిల్, పియర్, సపోటా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మీకు నా వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి తప్పకుండా. అలాగే లాస్ట్లో ముంజలు కనిపించాయి, ముంజలు కూడా తీసుకున్నాను నేను.